పిడుగురాళ్ల పట్టణంలోని యరపతినేని నగర్లోని ఈద్గాలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ముస్లిం సోదరులతో కలిసి ఆనందోత్సాహాలతో ఈదుల్ ఫితర్ నమాజ్ చదివి రంజాన్ వేడుకలు జరుపుకున్నారు. ఈ నమాజ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ముందుగా శాసనసభ్యులు గారికి ముస్లిం సోదరులు స్వాగతం పలికారు. వారు మాట్లాడుతూ ఈద్ ముబారక్ అంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఎంతో నియమనిష్టలతో నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు తీసుకుని ఉపవాసాలు ఉండి ఉపవాస దీక్షలు ముగించి ఈదుల్ ఫితర్ నమాజ్ చదువుకుంటున్న ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరులందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలని, అన్ని వృత్తులకు సంబంధించిన వారు చేతి నిండా పని ఉండి అందరి కుటుంబాలు ఆనందంగా ఉండాలని ఆ అల్లాని వేడుకుంటూ, నేను ముస్లిం కుటుంబంలో పుట్టకపోయినా ముస్లిం సోదర సోదరిమణులకు సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు సంతోషిస్తున్నామన్నారు. గత పాలకులు ఈద్గాలో ముస్లిం సోదరులకు సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి పార్టీల వంకతో ఇక్కడ ఎటువంటి ఏర్పాటు చేయకపోయినా మనం ఇప్పుడు మనమే చేశామని అన్నారు. మా gurajala నియోజకవర్గంలో మనం పెట్టిన తర్వాతే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ఎజెండాలో కూడా హజ్ యాత్రకు లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక నుండి హజ్కు వెళ్లే ముస్లిం సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి లక్ష రూపాయలు, gurajala నియోజకవర్గ ముస్లిం సోదరులకు నా తరపున లక్ష రూపాయలు ఇచ్చి పంపించడం జరుగుతుందని అన్నారు. పార్టీలకు అతీతంగా ముస్లిం సోదరుల్లో ఒకటిగా ఉంటూ మీకు సేవ చేసుకుంటామని, మీరు కూడా మీలో ఒకటిగా నన్ను ఆదరించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో piduguralla మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట సుబ్బారావు గారు, పట్టణ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు, కనిగిరి శ్రీనివాసరావు, పిల్లి చెన్నారావు, తురక వీరస్వామి ముస్లిం సోదరులతో పాటుగా ఈద్ నమాజ్ ఆచరించి ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الضالين. إلا الله والله أكبر الله أكبر ولله الحمد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يريد الله بكم اليسر ولا يريد بكم العسر ولتكملوا العدة ولتكبروا الله على ما هداكم. أغشيناهم فهم لا يبصرون. وسواء عليهم أأنذرتهم أم لم تنذرهم لا يؤمنون. الله أكبر.
السلام عليكم ورحمة الله. السلام.
పవిత్రమైన రంజాన్ రోజు నెల రోజుల పాటు ఉపవాసాలుండి ఆ అల్లా ఆశీస్సుల కోసం పవిత్రమైన ప్రార్థనలు చేసి ఈరోజు ఇక్కడ సమావేశమైన మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అల్లా ఆశీస్సులు మీ కుటుంబాలకి, మన కుటుంబాలకి, మన gurajala నియోజకవర్గ ప్రజలకి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. పోయిన రంజాన్కి మాజీ ఎమ్మెల్యేని, ఈ రంజాన్కి అల్లా దయ వల్ల ఎమ్మెల్యేని. భగవంతుడు తలుచుకుంటే, అల్లా ఆశీస్సులుంటే ఎలాంటి మార్పులు వస్తాయో, సమాజంలో ఎలా ఎదుగుతామో నేను నేర్చుకున్నాను. ముప్పై సంవత్సరాల నా అనుబంధం gurajala నియోజకవర్గ ప్రజలతోని, ముఖ్యంగా ముస్లిం సోదరులతోని, నేను కూడా మీలో ఒకటిగా ఈరోజు కలిసిపోయానంటే అది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. ఇక్కడ మన ఈద్గా చూస్తే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మనం ఇక్కడ ఈద్గా రాజస్థాన్ మార్బుల్ తెచ్చి ఇక్కడ మనం ఈద్గా కట్టుకున్నాం. మసీదు నిర్మాణం కానీ, మదర్సాల నిర్మాణం కానీ అవన్నీ కూడా మనం మీరు అడిగిన దాని మీద మనం చేశాం. ఇంకా మనం చేయవలసిన ఎక్కడ అవసరం ఉన్నా తప్పకుండా చేద్దాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడ లేని విధంగా మనం గతంలో హాజ్ యాత్రకు వెళ్ళే ముస్లిం సోదరులకి వ్యక్తిగతంగా ఒక లక్ష రూపాయలు కూడా మనం ఆర్థిక సాయం చేసి మనం హాజ్ యాత్రకు పంపించాం. ముస్లిం సోదరులు చాలామంది పేద వర్గాలు ఉన్నారు. కానీ జీవితంలో ఒకసారి హాజ్ యాత్రకి వెళ్ళాలంటే కూడా ఒక సోదరుడుగా నా వంతు దాని సహకారం అన్న సహాయం అన్న కానీ నా వంతు బాధ్యతగా మనం చేశామని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మనం ప్రకటించాం, దాని తర్వాత ఎన్నికల ముందు ఆ రోజు పార్టీ మేనిఫెస్టోలో కూడా ఎన్డీఏ మేనిఫెస్టోలో పెట్టారు. అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా లక్ష రూపాయలు హాజీ యాత్రకు ప్రకటించిన ఘనత మన నియోజకవర్గం ఉంది. ఎందుకంటే మనం ప్రకటించిన తర్వాతనే పార్టీ కూడా ప్రకటించింది. వర్గ ముస్లిం సోదరులకి హాజ్ యాత్రకి వెళ్ళాలంటే ప్రభుత్వం తరఫున లక్ష రూపాయలు, మీ సోదరులుగా లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయల మనకు హాజ్ యాత్రకు పోవాలంటే మన gurajala నియోజకవర్గ ముస్లిం సోదరులకి అవకాశం ఉంది. అందుకని అవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచిస్తే పేద వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని విధాల మరి కార్పొరేషన్ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ అన్నీ కూడా మనం మీకు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం.